ఎమ్మెల్యే నజీర్ అహ్మద్ గారండి, ఒకసారి కావాలంటే వైఎస్ఆర్సీపీ పార్టీ తరపు నుంచి మేము కూడా మీకు హెల్ప్ చేస్తాం. మేము కూడా ఎక్కడికి వెళ్ళమంటే సహాయక చర్యలు చేయడానికి మేము ఎప్పుడు ముందుంటాం. మీరు కావాలంటే మమ్మల్ని వాడుకోండి, మమ్మల్ని మేము కూడా వస్తాము, మేము కూడా వచ్చి తిరుగుతాము, చేస్తాము. ప్రజా యాజ్ ఎ సోషల్ సర్వీస్, నేను అంటుంది పార్టీల తరపున కాకుండా సోషల్ సర్వీస్, వైఎస్ఆర్సీపీ పార్టీ ఎలాగో సోషల్ యాక్టివిటీస్ లో ఎప్పుడు ఫస్ట్ ఉంటుంది కాబట్టి సోషల్ సర్వీస్ గా తీసుకొని ప్రజల్లోకి వాళ్ళకి ఎలాగా ఇచ్చేయాలో ఒకసారి చూడండి. అలాగే మిగతా ప్రాంతాలు ప్రగతి నగర్ కానీ, చంద్రబాబు నాయుడు కాలనీ కానీ, ఐపీడీ కాలనీ తరపు కానీ ప్రతి చోట కూడా ఒకసారి ఆ సుద్దపల్లి డొంక కానీ లేకపోతే సంగడిగుంట కానీ అక్కడికి ప్రతి చోట కూడా ఎక్కడెక్కడ ఉన్నాయి అవన్నీ చూడండి. అలాగే వీళ్ళు ఏం చేస్తున్నారంటే ముప్పు వస్తది అని తెలియంగానే అక్కడేమో ఇసుక బస్తాలు వేసి నీళ్లు ఆపటాలు, ఆ టెక్నిక్ టెక్నిక్లు కుదిరే కాదండి. ఏదో ఎంతవరకు ఆపుదాం అనుకున్నా కూడా ఆగే అంత ఇది లేదు. మీ కెపాసిటీ మీరు దాన్ని డ్రైన్ ని రోడ్లు వేయలేకపోతున్నారు కానీ ఇవేదో ప్రికాషన్స్ తీసుకుంటున్నాం మేము చేస్తున్నాం అని చెప్పి ఏదో షో ఆఫ్ చేస్తే కుదరదండి. స్థానికంగా మీ వాళ్ళందరినీ జరక్క ముందే ఏది విపత్తు జరక్క ముందే దాన్ని ప్రికాషన్ చేసుకునే విధంగా సహాయక చర్యలు తీసుకునేవేదో సక్రమంగా ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా చేయవలసిందిగా స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే గారిని, అలాగే కార్పొరేషన్ సిబ్బంది, అలాగే ఉన్న కార్పొరేటర్ని ప్రతి ఒక్కరిని కూడా వార్డులో తిరిగి ప్రజలతో ఉండి వాళ్ళకి ఏ విధంగా ఇబ్బంది ఉందో ఒకసారి తెలుసుకొని వాళ్ళని తీర్చాల్సిందిగా కోరుకుంటున్నాం.
మరిన్ని వీడియోస్ కోసం మన Siddham Studios channel subscribe చేయండి. జై జగనన్న.